ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. పుట్టిన తేదీ ప్రకారం ఏ వయసులో అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామందే ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటన్నిటినీ వీటన్నిటికీ కూడా అదృష్టం కలిసి రావాలని నమ్మేవారు మన చుట్టూ ఉన్న వారిలో నూటికి తొంభై మంది ఉన్నారు. కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని, తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ళ ముందే బాధపడుతూ ఉంటారు. అయితే న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా అలాగా అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెప్తుంది. అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీలు పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నంబర్ వన్ కిందకే వస్తారు. ఈ సంఖ్యకు అధిపతి రవి. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వృత్తులు, ఉద్యోగం, ఏజెంటు, డాక్టర్లు, ఇంజనీర్, నాయకులుగా రాణిస్తారు. మంచి సమయం అనేది ప్రారంభమవుతుంది. వీరికి ఇరవై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తి అన్నిటిలోనూ విజయం సాధిస్తారు. మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బు డబ్బులు వస్త్ర లాభాలను పొందడంలో మొదలవుతుంది. వీరికి అదృష్టం నుంచి మార్పులనిచ్చే సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు. ఈ సంవత్సరాల్లో ఈ వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఆ మార్పులకు తగ్గట్టుగా ఆ వయసులో వీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థాయిలోకి వెళ్ళగలుగుతారు. అంటే ఆ ఏజ్లో అనేది కొంచెం మార్పు అనేది ఎక్కువగా అదృష్టం అనేది వస్తుంది. అందువల్ల మిగతా సంవత్సరాల్లో బాగలేదని కాదు, కానీ ఆ సంవత్సరాల్లో ఇంకా ఎక్కువగా మీరు కొంచెం కష్టపడినా కూడా చాలు, మనకి కావాల్సినంత ధనం అనేది వస్తుంది. ఇక పుట్టిన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నంబర్ టూ కిందకే వస్తారు. వీళ్ళ జీవితంలో ధనవంతులుగా బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు.
వీళ్ళు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. చాలా జాగ్రత్త పరులు, వృత్తులు, రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారస్తులుగా ఉంటారు. మంచి సమయం వీరికి ప్రారంభమవుతుంది. ఇరవై నాలుగో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుందని, కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారని, డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుందని, అదృష్టం మంచి మార్పులను ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కొన్ని సంవత్సరాలు అంటే పదకొండవ ఏట పన్నెండు, పద్ ఇరవై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసుల్లో అదృష్టం వీరికి మంచి మార్పులు అనేది తీసుకువస్తుంది. పుట్టిన తేదీల ప్రకారం మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీలో పుట్టిన వారందరూ కూడా నంబర్ త్రీ కిందకే వస్తారు. వీళ్ళు చాలా అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు, కీర్తిని కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞశాలి అయి ఉంటారు. వీళ్లకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువగా ఉంటుంది. వృత్తులు, అధికారులు, ఉద్యోగులు, న్యాయస్థులు, పలుకుబడి కలిగిన వ్యక్తులుగా అవుతారు. వీరికి మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తున్న వాటన్నిటిలో కంటే కూడా మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు ఏమిటి అంటే పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాలు. ఈ సంవత్సరాలు ఈ వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను అనేది తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ప్రకారం నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలో పుట్టిన వారందరూ కూడా నంబర్ ఫోర్ కిందకే పొందుతారు. వీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రపోర్షన్స్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు. వృత్తులు, ఇంజనీర్లు, టెక్నీషియన్స్, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు రాణిస్తూ ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరంలో వ్యక్తులు ప్రమోషన్స్, ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను అనేది తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీలో పుట్టిన వారందరూ కూడా నంబర్ ఫైవ్ కిందకే వస్తారు. వీరు తెలివితేటలతో సంపాదిస్తారు. ఈ వ్యక్తులు సృజనశీలి అయి ఉంటారు. మాటగారి తత్వం ఉంటుంది. వృత్తులు గమస్తు బ్యాంకులు బ్యాంకుల్లో, ఎల్ఐసిలో, డాక్టర్లు, లాయర్లు, వ్యాపారస్తులు, నటులు కూడా కావచ్చు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మంచి అదృష్టం బాగా కీర్తి పొందే సంవత్సరం దశలోనే జరుపుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై నాలుగు, అరవై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మార్పులను తీసుకొస్తుందని చెప్పచ్చు.
ఇక పుట్టిన తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. ఈ తేదీలో పుట్టిన వాళ్ళందరూ నంబర్ సిక్స్ కిందకే వస్తారు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీళ్ళకి భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి ఎక్కువగా ఆపదలో ఉన్నవారికి ఆదుకోవడంలో, అవసరం ఉన్నవారికి సరైన సూచనలు ఇవ్వడంలో ముందుంటారు. వృత్తులు, ఉద్యోగస్తులు, వ్యాపారం, నాయకులుగా, ఏజెంట్లుగా వీరు ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఐదో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది వారి కలలను సాధించడానికి అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు ఏమిటి అంటే పదిహేను, ఇరవై ఐదు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఈ సంవత్సరంలో పుట్టిన వారందరూ కూడా నంబర్ సెవెన్ కిందకే వస్తారు. వీరికి ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. వీరిలో భక్తిభావం ఎక్కువగా ఉంటుంది. హాస్య చతురత కలిగి ఉంటారు. విజ్ఞాన భండాగారం కనిపిస్తూ ఉంటుంది. వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువగానే వృత్తులు ఉంటుంది. వృత్తులు కళాకారులుగా ఉద్యోగం, వ్యాపారంలో వీరు రాణిస్తూ ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. వీరికి కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వరిస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చే సమయాలు సంవత్సరాలు పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై రెండు, అరవై ఒకటి, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను అనేది తీసుకువస్తుందని చెప్పవచ్చు. ఇక పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. ఈ తేదీలో పుట్టిన వారందరూ కూడా నంబర్ ఎయిట్ కిందకే వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయం వైపు వేటలో ఆసక్తిగా శక్తి, అదృష్టం తోడవుతాయి. వృత్తులు ఇంజనీర్లు, డాక్టర్లు, పోలీసులు, నటులు, వ్యాపారస్తులుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి ముప్పై ఆరు నుండి మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అనుకున్న టార్గెట్ని వీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు. అదృష్టం మార్పులనిచ్చే సంవత్సరాలు ఏమిటి అంటే పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒకటి సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీల ప్రకారం తొమ్మిది, ఎన్ పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీలో పుట్టిన వాళ్ళందరూ నంబర్ వన్ కిందకే వస్తారు. నంబర్ నైన్ కిందకి వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. వృత్తులు వ్యవసాయం, డాక్టర్లు, ఏజెంట్లు, లాయర్లు, రాజకీయంగా వీళ్ళు బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం వీరికి కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరం అని చెప్పుకోవచ్చు. అదృష్టం మంచి మార్పునిచ్చే సంవత్సరాలు ఏమిటి అంటే పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అదృష్టం మరియు మార్పులను కూడా తీసుకువస్తుందని చెప్పుకోవచ్చు. అదండి విషయం. మీరు కూడా మీ డేట్ ఆఫ్ birth మీకు అదృష్టం ఏ రోజులో ఉందో, ఏ సంవత్సరంలో కలుగుతుందో తెలుసుకొని చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.